మనం ఏం చేస్తాం? 8 దిక్కుల్లో ఉన్నటువంటి ఆ 8 దేవతలను, అంటే అన్య దేవతలను సంతృప్తి పరచడం కోసమే చేసే పని అంట ఇది. అంటే ఇల్లు ద్వారబంధం ఎటుండాలి? తూర్పు వైపే ఉండాలి, అంతే. మరి పడమర వైపు ఉత్తరం వైపు ఉండొచ్చా అంటే ఉండకూడదు. ఇది ఎక్కడిది? అక్కడిది. మళ్ళీ ఆగ్నేయంలో ఏముండాలంట? పొయ్యే ఉండాలి, ఇంకే ఉండకూడదంట. మళ్ళీ ఈశాన్యంలో ఏ ఉండాలి? వాయువు అంతా ఖాళీగా ఉండాలంట. ఈశాన్యంలో బావి ఉండాలంట, లోతు ఉండాలంట. ఇవన్నీ ఎక్కడివి? వాస్తులు ఇవి. అంటే ఆ చివర ఉన్న ఆ మూలన ఉన్న ఆ దేవతలను ఏం చేస్తున్నావు నువ్వు? సంతృప్తి పరుస్తున్నావు. ఇంత జట్టిన తర్వాత అన్ని మూలల్లో అందరినీ సంతృప్తిపరిచి బోర్డు మాత్రం పెట్టేస్తావు, యేసుక్రీస్తు ఈ గృహానికి చెప్పండి అధిపతి, నాయకుడు. నిజంగా ఎవరు నాయకుడు? 4 దిక్కుల్లో 4 మూలల్లో నలుగురు అన్ని దేవతలను పెట్టావు. మధ్య మధ్యలో మళ్ళీ ఇంక 8 దిక్కుల్లో 8 మంది పెట్టావు. అందరినీ సాటిస్ఫై చేసి అందరిని సంతృప్తిపరిచి చివరికి బోర్డు ఏం తగిలిస్తావు? యేసుక్రీస్తే ఈ గృహానికి అధిపతి, యేసుక్రీస్తే ఈ గృహానికి నాయకుడు. అసలు లోపలికి వస్తాడా యేసుక్రీస్తు? అసలు మీరు చెప్పండి, ఎన్ని మూలల్లో ఎంతమంది అనే దేవతలు ఉంటే యేసుక్రీస్తు లోపలికి అడుగు పెడతాడు అసలు? ఎట్టి పరిస్థితుల్లో లోపలికి యేసు ప్రభు రానే రాడు. అక్కడ సేవకుడు వచ్చి ప్రార్థన చేసినా సరే, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి ఏది చేసినా సరే యేసుక్రీస్తు ఆ ప్రదేశంలోకి రానే రాడు. పోనీ ఎంత చేసిన తర్వాత సరే తెలిసి తెలియక అన్నీ చేశాం, ఆ తర్వాత ఇళ్లలో పోయేటప్పుడన్నా కాస్త దేవుణ్ణి ఆహ్వానించి పోతామా అంటే అప్పుడు అది కాదు, పాలు పొంగితేనే మనం పోతాం, లేకపోతే పాము. ఎందుకని పాలు పొంగించడం పెట్టారు? ఎందుకంటే అగ్ని దేవుణ్ణి శాంతి చేయాలి. ఎవరిని? నిజానికి పాలు పొంగుతుంటే మనమేం చేస్తాం? పొంగకుండా ఆపుతాం. కానీ ఆ రోజు ఏం చేస్తాం? కావాలనే ఆ పాలు అంతా పోయి పొయ్యిలో పడేటట్టుగా చేస్తాం. అంటే ఎవరిని సంతృప్తిపరచడానికి? అగ్నిదేవుణ్ణి సంతృప్తిపరచడానికి. అంటే ఈ అష్ట దిక్పాలకులు అంటే 8 దిక్కుల్లో ఉన్న వీళ్ళందరినీ సంతృప్తిపరచడానికే మనం అంతా చేస్తూనే ఉంటాం. వేసే ప్రతి అడుగు ఎవరిని సంతృప్తిపరుస్తున్నాం? ఈ అష్ట దిక్పాలకులు ఉన్నారే 8 మంది అన్యదేవతలు, వీళ్ళని సంతృప్తి పరుస్తున్నాం. మరి యేసు ప్రభు ఎప్పుడు సంతృప్తి పడతాడు మన విషయంలో? వీటన్నిటి విషయంలో నువ్వు మృతి పొందినప్పుడు ఆయన సంతృప్తి పడతాడు.